అది క్రైస్తవులు వేసుకున్న మాలైనా హిందువుడు వేసుకున్న మాలైనా సరే, ఎవరైనా సరే, అటు వాళ్ళకి చెప్తున్నాను, వీళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే నేను నేను వేసాను కాబట్టి చెప్తున్నాను. నువ్వు మాలేస్తే ఈ సంవత్సరం నువ్వు మాలేసావు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఎందుకు వేస్తున్నావు? ఎందుకు వేయాలి వచ్చే సంవత్సరం? యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. నా వ్యక్తిగత సాక్ష్యంలో కొన్ని మీకు కొంత కొంత పంచుకోవాలన్న ఆశతోనే నేను మీ మధ్యకు వచ్చాను. కనుక ఎవరిని ద్వేషించటానికి, ఎవరిని అవమానపరిచే మాటలు కావు ఇవి. అందరూ ఆశీర్వదింపబడాలి, అందరూ మార్పు చెందాలి, అందరూ కూడా మంచిగా బ్రతికి ఈ మానవ యొక్క జీవిత యొక్క యాత్రను ముగించు వరకు మానవుడు ఎలా బ్రతకాలో ఆ భక్తి జీవితాన్ని నేర్చుకుంటానికే ఈ రోజు నేను మరలా మీ ముందుకు వచ్చి ఈ మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. కనుక నా వ్యక్తిగత జీవితంలో కొంత సాక్ష్యాన్ని పంచుకుంటూ నేను ముందుకెళ్తాను. ఎందుకంటే దేవుడు కోరుకునేది ఏంటంటే, దేవుని పిల్లారా, మనిషి మార్పు చెందాలి. ఈ భూమిలో మానవుడు పుట్టిన తర్వాత, మనిషి పుట్టిన తర్వాత తను ఎదుగుతూ యవన కాలం వస్తూ తన యొక్క జీవిత ప్రయాణము, ఈ మానవుడి యొక్క జీవిత ప్రయాణం యాత్రలో దేవుడు మరలా కోరుకుంటున్నాడు ఏంటంటే, నువ్వు మార్పు పొందాలి అంటున్నాడు. మరలా మార్పు పొందాలి అంటే ఎందుకు మార్పు పొందమంటున్నాడు? ఈ మనిషి మంచివాడుగా ఎందుకు బ్రతకాలి అని కోరుకుంటున్నాడు దేవుడు అని అంటే, దేవుని పిల్లారా, ఈ లోకంలో భక్తి ఉంది. భక్తికి కొన్ని తీసివేయబడాలి, భక్తిలో కొన్ని తీసేయాలి. ఏమి తీసేయాలంటే మనలో ఉన్న చెడుతనము, మనలో ఉన్న వ్యభిచారము, మనలో ఉన్న హంబము, మనలో ఉన్న ద్వేషాలు, మనలో ఉన్న కక్షలు, భేదాలు, ఇవన్నీ కూడా తీసేయాలి. చెడుతనము అంటే పాపం మనలో ఉంచి తీసివేయబడినప్పుడే అది భక్తి అంటారు, దాన్ని భక్తి జీవితం అంటారు. ఈ భక్తి జీవితమే కాక దేవుని పిల్లారా, రక్షణ అనేది కూడా మానవుడికి అవసరం. భక్తిలో రక్షణ రాదు. భక్తి ఈ లోకానికి సంబంధించింది. రక్షణ అనేది నువ్వు మరణించిన తర్వాత ఆ లోకానికి తీసుకెళ్లేది రక్షణ. అందుకని ఈ రోజున దేవుని పిల్లారా, చాలా మంది భక్తి జీవితంలో నేను భక్తి చేస్తున్నాను అని చాలా మంది ముందుకెళ్తున్నారు. అందుట్లో ఒక భాగంగా మీకు ఒక మాట చెప్తాను. నేను నేను యేసు ప్రభు వారిని ఎరగని కిందట నేను ఇప్పుడు ఈ స్క్రీన్ మీద మీరు చూశారు కదా, నేను ayyappa మాలేసుకొని శబరిమల కూడా వెళ్ళొచ్చాను.
ayyappa mala వేసుకొని శబరిమల వెళ్ళొచ్చాను. నలభై రోజులు నేనే దీక్ష చేశాను. నలభై రోజులు నేనే భిక్ష వండుకున్నాను. కనీసం స్త్రీని కూడా స్త్రీని కూడా అంటుకునే అంత నియమంగా చేయను. భక్తి అంటే చాలా నియమంగా చేస్తాను దేవుని పిల్లారా. మాది చెక్కపల్లి గ్రామం, ముసునూరు మండలం, నూజివీడు తాలూకా, చెక్కపల్లి దివాన ఊరు అంటారు మా ఊరు. ఒకవేళ నా విషయం, ఒకవేళ నా సాక్ష్యం మీరు ఒకవేళ తెలుసుకోవాలి అని అంటే చెక్కపల్లి గ్రామంలో కాపు గడప దివాన ఊరు ఉంటుంది. అక్కడికి వెళ్ళి నా విషయం అడగండి, చెప్తారు. మీరు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి అడగండి. నేను ఏ భక్తి అయినా సరే చాలా నియమంగా చేస్తాను, భక్తి నియమంగా చేస్తాను. కానీ భక్తి జీవితంలో కలగవలసిన ఒక లక్షణాలు ఏంటంటే మార్పు రావాలి. భక్తి జీవితంలో మార్పు రావాలి. నేను ఆ భయంకరమైన జీవితంలో ఉన్నప్పుడు ఆ తాగుడికి బానిస అయ్యాను. అన్ని ఈ లోక సంబంధమైన వాటికి అన్నిటికీ బానిస అయ్యాను. ఇక నాలో లేనిది లేదు, అన్ని వ్యసనాలు నాకున్నాయి, అన్ని వ్యసనాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ పాపం చేస్తూ, ఏమండి, పాపం చేస్తూ, మోసం చేస్తూ, గారిడి చేస్తూ, తాగుతూ, ఎక్కడ పడితే అక్కడ పడిపోయి నా ఇష్టానుసారంగా బ్రతుకుతూ కూడా భక్తి, కానీ భక్తి అయితే ఉంది కానీ ఆ నా పాప జీవితం అనేది పోట్ల. భక్తి చేస్తున్నాను అనుకుంటున్నాను నేను, కానీ పాపం పోట్ల, నాలో క్రమం పోట్ల, నాలో అహంభం పోవట్లేదు, నాలో అసూయ పోవట్లేదు. ఎవరన్నా ఎదుగుతుంటే ఆ ఎదుగుదల నాలో అసూయ అసూయ తెచ్చుకొని అది పోవట్లేదు. ఏమండి, ఆ విషయంలో నేను అలాగ బ్రతికేవాడిని. ఏది కూడా నాలో మార్పు లేదు, కానీ భక్తి ఉంది నాకు. నేను భక్తి అంటే చాలా నియమంగా చేస్తాను, ఇది భక్తి అని చేసేవాడిని. మాలేసుకొని ayyappa దగ్గరికి కూడా వెళ్ళటం జరిగింది. మాలేసుకొని ఆ మాలేసుకొని వెళ్ళినప్పుడు కూడా ఆ నలభై రోజులు కూడా చాలా దీక్షగా చేసేవాడిని. అబద్ధాలు ఆడేవాడిని కాదు, దొంగతనం చే బూతులు తిట్టేవాడిని కాదు, ఏమండి ఏమీ వచ్చేవి కావు, ఇవన్నీ మర్చిపోయేవాడిని. ఈ మాల ఎప్పుడైతే తీసామో అప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా ఇంటర్ అయిపో, అది భక్తి అనరండి. ఒకవేళ నువ్వు ayyappa మాలేసుకున్నావు, మాలేసుకున్నప్పుడు చక్కగా నువ్వు నీకున్న తాగుడు మానేసేయి, నీకున్న వ్యభిచారం మానేసేయి, నీకున్న దొంగతనం మానేసేయి, నీకున్న అహంభం మానేసేయి, నీకున్న అసూయ మానేసేయి, ఏమండి లంచాలు మానేసేయి, లంచగొట్టుతనం మానేసేయి, బూతులు మానేసేయి. చెడ్డవాడు వేసుకున్నాడు అనుకోండి, ఇవన్నీ మానేయాలి.
మళ్ళీ మాల తీసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ రాకూడదు. ఇక దాన్ని భక్తి అనరు. ఎదటి వ్యక్తిని ప్రేమించే మనసు ఉండాలి. నువ్వు మాలేసుకుంటే ఇప్పటి వరకు నీలో ప్రేమ లేదనుకోండి, ప్రేమ లేకుండా నువ్వు బ్రతికావు కదా. నువ్వు మాలేసుకున్న తర్వాత ఎదటి వ్యక్తుల్ని ప్రేమించే మనసు నీకు ఉండాలి, శత్రువును ప్రేమించే మనసు నీకు ఉండాలి, నీ తల్లిని ప్రేమించే మనసు ఉండాలి, నీ తండ్రిని ప్రేమించే మనసు నీకు ఉండాలి, నీ సహోదరులను ప్రేమించే మనసు నీకు ఉండాలి. అదండి, అలా చేయి తప్పులేదు. నువ్వు మళ్ళీ మాల తీసాక మళ్ళీ అన్ని మామూలే, ఈ లంచగొట్టుతనం మామూలే, నూటికి ఇరవై రూపాయలు వడ్డీ ఇయటం, వడ్డీ చక్ర వడ్డీలు తీసుకుంటావు, మనిషి ఎదటి మనుషులు మాయ చేయటం. ఒకవేళ నువ్వు వేసుకున్న మాలకి ఇలువ ఉండదండి, ఇలువ ఉండదు. నేను అలాగే చేశాను. నేను ఈ మాల వేసుకొని నలభై రోజులు కూడా ఫుల్గా తాగేవాడిని తాగలేదు, బూతులు తిట్టేవాడిని తిట్టలేదు. చాలా భక్తితో, ఇక మా చాలా భక్తి, చాలా నియమం, నా ఆయనతో లీలమై లీలమైపోయేటట్టుగా ఉండేవాడిని అనమాట. పాట పాడితే పాటలో లీలమైపోయేవాడిని, అలా ఉండిపో అలా ఉండిపోయేవాడిని. మళ్ళీ మాల తీసిన తర్వాత కేరళ నుండి తాక్కుంటూ వచ్చేసేవాడిని. నా తప్పని అనుకుంటున్నారేమో ఎవరైనా సరే దేవుని పిల్లలు, నేను ఒకే ఒక మాట చెప్తున్నాను. వస్త్రముతో భక్తి, వస్త్రముతో భక్తి చేస్తే ఆ భక్తి నిలబడదండి. రెండు చేతులు జోడించి చెప్తున్నాను, నేను ఎవరిని ద్వేషించి నిందించి మాట్లాడట్లేదు. ఈ వస్త్రాలు వేసుకున్నావు, నిలకడగా ఉండు, తప్పులేదు. ఈ వస్త్రాన్ని బట్టి నీ మనసు కూడా మార్చుకో, నీకు బలంగా ఉంటుంది. వాళ్ళు ఏది వేసుకుంటున్నారు, నేను వేసుకుంటున్నాను ఏమండి, ఇది సరదాగా వేసుకునేది కూడా, సరదాగా ఈ మాల ధరించేది కూడా ఉంటుంది, కష్టాల్లో వేసుకునేది కూడా ఉంటుంది. ఈ సంవత్సరం నేను మార్పు చెందాలనే వాళ్ళు కూడా ఉంటారు. ఇందుట్లో అంత ఆ నియమంగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది, అందరూ కాదు, కొంతమంది నియమంగా ఉండేవాళ్ళు ఉన్నారు, చాలా నియమంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. నేను చెప్పే ఈ మాటలు ఏంటంటే దేవుని పిల్లారా, భక్తి ఈ లోకానికి సంబంధించింది, కానీ రక్షణ ఈ లోకములో ఉండి నిన్ను అక్కడికి నడిపించేది. ఇప్పుడు ఈ క్రైస్తవుల్లో కూడా కొంతమంది ఉన్నారు. ఇవాళ నేనేదో పాస్టర్ అయ్యానని చెప్పట్లేదు దేవుని పిల్లారు ఈ మాటలు. ఇవాళ క్రైస్తవుల్లో కూడా మాలలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నల్ల వస్త్రాలు ధరిస్తారు, వాళ్ళు వైట్ వస్త్రాలు ధరిస్తారు, వాళ్ళు నలభై రోజులు చేస్తారు, వాళ్ళు కూడా మామూలే. అందుట్లో కూడా అందరు కాదు, కొందరే.
నేను ఏమంటానంటే దేవుని పిల్లారా, నువ్వు ఏ వస్త్రము ధరించినా నలభై రోజులు ఆ ఉపవాసం ఉండి నలభై రోజులు నువ్వు దీక్ష చేసి ఏ వస్త్రము ధరించినా, ఎర్ర వస్త్రము ధరించినా, ఏమండి మబ్బు వస్త్రం ధరించినా, నల్ల వస్త్రము ధరించినా, తెల్ల వస్త్రము ధరించినా, ఏ వస్త్రము ధరించినా మొదటిగా నువ్వు నీవు మార్పు రావాలి. నీ పాత జీవితం ఆ వేసుకున్న వస్త్రముతో ఆ రోజుతో వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఉదాహరణ మాట చెప్తాను దేవుని పిల్ల, బాగా అర్థం చేసుకోండి. ఈ సంవత్సరం నువ్వు మాలేసావు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఎందుకు వేస్తున్నావు? ఎందుకు వేయాలి వచ్చే సంవత్సరం? మాలేసేవాళ్ళు ఎవరేస్తారు మాల? మాలేసేవాళ్ళు ఎవరేస్తారు? సంపూర్ణంగా మార్పు చెందినవాడు మాలేయుడేక. అతడు మార్పు చెందినవాడు మాలేయుడు. మార్పు చెందలేదనుకోండి, మళ్ళీ ఎందుకు వేయాలి మనం మాల? అయితే డబ్బులు ఉండేసామంటారా మాల? లేకపోతే వెళ్ళి చూసొద్దామని వెళ్ళి మాలేసామా? లేకపోతే ఈ ప్రయాణంలో ఏదో సరదాగా వెళ్ళొద్దామని మాలేసామా? ఆ మాల మనం వేసామంటే ఒక విలువ ఉండాలండి. ఒక విలువ, ఒక మార్పు రావాలి, ఒక మంచి మార్పు నీకు రావాలి. ఒకప్పుడు నువ్వు చెడ్డవాడివే, మంచిగా బ్రతకాలి. ఒకప్పుడు ఎపిశారువే, ఎపిశారు మానేసేయాలి. ఒకప్పుడు తాగుబోతువే, ఆ తాగుడు మానేసేయాలి. ఒకప్పుడు గర్విష్ఠుడు, ఆ గర్వం తగ్గించుకోవాలి. ఒకప్పుడు హెచ్చించుకునేవాడు, ఆ హెచ్చింపు పోయి తగ్గించుకునే జీవితం నీకు ఉండాలి. ఒకప్పుడు నీ భార్యను కొట్టేవాడు, నీ భార్యను కొట్టకూడదు. ఒకప్పుడు నీ పిల్లల్ని ద్వేషించేవాడు, నీ పిల్లల్ని ద్వేషించకూడదు. నీ చుట్టుపక్కల వారు నువ్వు ప్రేమించేవాడు కాదు, ఇప్పుడు నుంచి ప్రేమించాలి. అది మార్పు. ఆ మార్పు రావాలి. ఏ మానవుడైనా భక్తికి సంబంధించే నడవాలి, భక్తికి సంబంధించి నడవాలి. ఒక క్రైస్తవుడైనా సరే, క్రైస్తవుడైనా బాప్టిజం తీసుకొని బైబిల్ తీసుకొని చర్చికి వచ్చినంత మాత్రాన పరలోకం పోడు. ఏమండి, బాప్టిజం తీసుకొని ఏమంటే వాడి క్రియలు మానుకోకుండా ఉంటే వాడు పరలోక రాజ్యం చేరడు, వాడు క్రైస్తవుడే అనబడడు. అన్ని విషయాల్లో కూడా దేవుని పిల్లారా, అన్ని ఒక హిందూ సంప్రదాయమే కాదండి, చేస్తే భక్తి కరెక్ట్గా చేయాలి, లేకపోతే మానేసేయాలి. చేస్తే కరెక్ట్గా చేయి, లేకపోతే మానేసేయి, అంతే. ఏదేమైనా నువ్వు భక్తి చేసినప్పుడు నీలో మార్పు రావాలి, మార్పు జీవితం రావాలి, నీ జీవితం మార్పు చెందాలి. ఏంటి ఆ మార్పు అంటే, నీవు యవన కాలం మొదలుకొని వృద్ధాపాయం వచ్చే వరకు కూడా నువ్వు మార్పు చెందు, నువ్వు మార్పు చెందు. దేవుడు ఎందుకంటున్నాడంటే దేవుని పిల్లారా, నువ్వు ఈ మాలేసుకొని దానివల్ల నువ్వు మార్పు చెందాలంటే ఆ పునాది అది నీకైతే సాధ్యం అవుతుంది సాకు కొద్దిగా పర్లా, కానీ మళ్ళీ నువ్వు పడిపోయే అవకాశాలు ఉన్నాయి. పడిపోయే అవకాశాలు నీ చుట్టూ ఉన్న స్నేహితులు కొంతమంది పడగొట్టేస్తారు. నువ్వు అనుకుంటావు, ఈ సంవత్సరం నేను మాలేసుకున్నాను, నేను తాగుడు మానేసేయాలి, ఈ వ్యభిచారం మానేసేయాలి, ఈ దొంగతనం మానేసేయాలని. క్రైస్తవుడు క్రైస్తవుడు వేసుకున్న మాల కూడా అలాగే ఉంటుంది, అతను కూడా అలాగే అనుకుంటాడు. కానీ ఈ వస్త్రాల మీద ఆధారపడి ఈ వస్త్రాలతో ఇలా ముందుకు నడిచేవాళ్ళు కొంతమంది, అందరు కాదండి, అందరు కొంత కొంతమంది నిలబడతారు, గట్టిగా నిలబడతారు, ఇక ఆ పాపం జోలికి వెళ్ళరు, ఆ తప్పులు చేయరు. కొంతమంది మాత్రం మళ్ళీ అందుట్లో పడిపోతారు, మళ్ళీ లోకంలో పడిపోతారు. ఈ నలభై రోజులు చేసిన దీక్ష ఏమైపోద్ది? ఇక నలభై రోజులు చేసిన దీక్ష ఏమైపోద్ది? అవమానమే కదా. ఈ నలభై రోజులు నువ్వు చెప్పులు లేకోకుండా సల్లి స్నానం చేసి, నియమంగా చేసి, నిష్టలుగా చేసి, మళ్ళీ ఆ వస్త్రాలతో ఆ మాల తీసి వచ్చిన తర్వాత మళ్ళీ నువ్వు మామూలు మళ్ళీ కళ్ళు దుకాణాల్లోకి, వైన్ షాపుల్లోకి వెళ్ళి మళ్ళీ భార్య ఉండంగా మళ్ళీ ఇంకొక ఆవిడతో, భార్య ఉండంగా ఈ మాల వేసుకున్నంత సేపు భార్య ఉంటుంది అంతటా ఆవిడ రాదు, ఎవరో ఇంకొక ఆవిడ రాదు, కట్టుకున్న భార్య ఉంటుంది ఈ మాల వేసినప్పుడు. ఈ మాల మాల తీసిన తర్వాత అప్పుడు ఈయన మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ కూడా వెళ్తుంటాడు, ఈ రెండు చోట్లకి. ఆ క్రియ ఉండకూడదు ఇక. అది క్రైస్తవులు వేసుకున్న మాల అయినా, హిందువుడు వేసుకున్న మాల అయినా సరే, ఎవరైనా సరే, అటు వాళ్ళకి చెప్తున్నాను, వీళ్ళకి చెప్తున్నాను. గొంగరు పురుగు తెలుసు కదా మీకు, గొంగరు పురుగు. ఆ గొంగరు పురుగుగా ఉన్నప్పుడు దాన్ని ఎవరు ప్రేమించరు, దాన్ని ఎవరు ప్రేమించరు, దాన్ని ఎవరు చూడరు, దాన్ని ఎవరు ప్రేమించరు. దాని ఒంటి నిండా బొచ్చే ఉంటుంది, దాన్ని అసలు ఆకర్షించరు, దాన్ని పట్టుకోరు, అవసరం చంపడానికి కూడా సిద్ధపడతారు. నీ నా జీవితం కూడా అదే ఒకప్పుడు, ఒకప్పుడు అదే జీవితం. నువ్వు మాలేసుకున్న తర్వాత సీతాకోక చిలకగా మారాలి. అది నీ పాప బతుకు, నీ రోత బ్రతుకు సమస్తమును కూడా కొట్టివేయబడాలి. ఒకవేళ నీవు మాలేసుకున్న తర్వాత నువ్వు ఒకవేళ గర్వం నీలో నువ్వు మానుకున్నా, ఏమండి వ్యభిచారం నీలో మానుకున్నా, అన్నీ మానుకున్నా, నీ పాప జీవితం అనేది కొంత నిన్ను ఎంటాడుతూనే ఉంటుంది. అది కూడా ఒప్పుకోవాలి, అవన్నీ ఒప్పుకోవాలి. నీకున్న ధనం తీసుకెళ్ళి అక్కడ వేసి వస్తే పాపం పోదు.
నువ్వు అక్కడేదో వదిలేసి వస్తే పాపం పోదు. నువ్వు చేసిన భయంకరమైన పాపం అంతా కూడా నీ నోటుతో ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడే అప్పుడు చిలకగా మారతావు. ఇప్పుడు ఈ గొంగర పురుగు ఏం చేస్తుందో తెలుసండి? ఇది సీతాకోక చిలకగా మార్చబడటానికి తను తాను మరణానికి అప్పగించుకుంటుందంట. తను తాను మరణానికి అప్పగించుకుంటుందంట. గొంగర పురుగుగా నేను బ్రతకటం నాకు ఇష్టం లేదు, గొంగర పురుగుగా నేను బ్రతకను, ఈ బ్రతుకు నాకు వద్దు, ఈ బ్రతుకు అనేది నాకు వద్దు, ఈ బ్రతుకుతో నాకు సంబంధం లేదు, ఈ బ్రతుకును నేను మార్చుకోవాలి అని అంటే, నేను మంచి మనిషిగా బ్రతకాలి అంటే, నాలో ఉన్న రోత బ్రతుకు మొత్తం పోవాలి అని అంటే, నేను సీతాకోక చిలకగా మారాలి అని అంటే, అంటే ఇంకో జన్మ ఉందని గొంగర పురుగుకి తెలుసండి. ఇంకో జన్మ ఉందని గొంగర పురుగుకి తెలుసు. ఈ రోజు నీ మానవుడికే తెలియట్లా, ఈ మనిషికి తెలియట్లా. ఈ మూర్ఖుడైన మనిషి మంచి మనిషిగా మార్చబడే మనిషి ఉంది కానీ మారలేకపోతున్నాడు, మార్పు చెందలేకపోతున్నాడు, మంచిగా మార్పు చెందలేకపోతున్నాడు. గొంగర పురుగు నేను చనిపోతే, మరణిస్తే మళ్ళీ సీతాకోక చిలకగా మారతాను అని దానికి తెలుసు కనుకే తన ప్రాణాన్ని తీసేసుకుంటుంది. అలాగా తన చుట్టూ కూడా ఈ అల్లుకుంటుంది, తనలో ఆ గూళ్ళగా అల్లుకుని ఆ గూళ్ళో చనిపోద్ది. చనిపోయిన తర్వాత కొంతకాలానికి మళ్ళీ జీవాన్ని పోసుకొని ఆ ఉనికిలో ఉండి సీతాకోక చిలకగా బయటికి వస్తుంది. అది జన్మించిందే, మళ్ళీ మరణిస్తుంది, మళ్ళీ సీతాకోక చిలకగా గొంగర పురుగుగా జన్మిస్తుంది. ఆ గొంగర పురుగులో ఉండి మరణించి మళ్ళీ సీతాకోక చిలకగా ఉంటుంది. ఆ సీతాకోక చిలక అలా వెళ్తుంటే ఎంతమంది ఆకర్షిస్తారండి, ఎంతమంది ఆ సీతాకోక చిత చిలకను ప్రేమిస్తారండి, దాన్ని ఎంతమంది ముద్దాడతారండి. నీ నా జీవితం కూడా అదే. ఈ రోజున నీ నా జీవితం కూడా అదేనండి. నువ్వు తల్లి గర్భం నుంచి పుట్టినా పుట్టిన తర్వాత నీ ఇష్టానుసారంగా బ్రతికి నీలో మార్పు లేకోకుండా బ్రతికినప్పుడు నువ్వు తప్పనిసరిగా మార్పు కలగాలి. మార్పు కలగాలంటే నువ్వు వేసుకునే వస్త్రాల వల్ల ఒకలా మార్పు చెందితే నువ్వు ధన్యుడివే. ఒకలా మార్పు చెందకపోతే నువ్వు మార్పు చెందాలి. మార్పు చెందినా మరలా నీకు రక్షణ అనేది అవసరం. ఆ నీకు రక్షణ అనేది అవసరం. అంటే భక్తి లోక సంబంధమైంది, భక్తి భక్తిలో మించింది రక్షణ. దేనికి రక్షణ? భక్తి నీ శరీరానికి, రక్షణ నీ ఆత్మకు. నీకు రక్షణ అనేది ఒకటి అవసరం. ఏంటి ఆ రక్షణ? నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు? నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
నేను ఇవన్నీ చదివాను దేవుని పిల్లారా. మీ గాడికి ఎక్కువ చేశానండి నేను భక్తి. నేను భక్తి అని తక్కువ భక్తి చేయలేదండి, ఎక్కువ భక్తి చేశాను. నేను అంటాను, ఈ ప్రపంచంలో నేను చేసినట్టుగా మరి ఎవరో కూడా చేయలేదనుకుంటాను నేను. అటువంటి భక్తి ఏదన్నా చేశానంటే అది చాలా నియమంగా చేసేవాడిని. చెక్క పని చేసిన, కోలాటం వేసిన, డ్రామా వేసిన, మాలేసుకున్నా, చిట్టుతాళాలు పని చేసిన, ఏమండి ఏమన్నా దండకాలు చదివినా, చరిత్రలు చదివినా చాలా ఆసక్తిగా చదివేవాడిని. కానీ యేసు ప్రభువారు నాకెవరో తెలియదు, ఈయనెవరో నాకు తెలియదండి. నాకు లంచం పెట్టలేదండి. నన్ను ఈయన్ని ప్రభువుని యేసు ప్రభువారు నమ్మమని నాకు ఎవరో డబ్బు ఇవ్వలేదు, నాకెవరు డబ్బు ఇవ్వలేదండి యేసు ప్రభువారు నమ్మమని. అసలు ఈయనెవరో నాకు తెలియదు. అవునండి, ఈయనెవరో నాకు తెలియదు అసలు. ఇప్పుడు చాలా మంది దేవుని పిల్లారని చూస్తున్నాను యూట్యూబ్ ఛానల్లో, బైబిల్ ఒక బూతు గ్రంథం అని, ఈ బైబిల్ ఒక తప్పు అని, ఆయన దేవుడు కాదని యూట్యూబ్ ఛానల్లో కొంతమంది చెప్తున్నారు. బైబిల్ తీసుకునే బోధిస్తున్నాడు వాడు పొట్టకూడు కోసం, వాడు పొట్టకూడు కోసం బైబిల్లో తీసి చెప్తున్నాడు. నేను అంటాను, వాడికి అవగాహన లేదు ఈ బైబిల్ గురించి, వాడికి అవగాహన లేదు, వాడికి జ్ఞానం లేదు, వాడికి వాడికి చరిత్రలు తెలియదు నాకు తెలిసి. ఏమండి, ఎవరిని మనం నిందించకూడదండి, ఎవరిని మనం అవమానపరచకూడదు, తప్పు. నేను నేను ఆ ర్యాంకులో ఉండి వచ్చాను ఈ ఈ బైబిల్లోకి. బైబిల్లో ఉండి నేను వెళ్ళినట్టు. నా తల్లి అయినా, నా తండ్రి అయినా, నా జన్మస్థానం అయినా హిందూ బిడ్డలే నాకు, వాళ్ళే హిందువులే నాకు. నేను పుట్టింది వాళ్ళలోనే, నేను పెరిగింది వాళ్ళలోనే, వాళ్ళతోనే నా స్నేహం, వాళ్లే నాకు బంధుమిత్రులు. కానీ నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, నా ఆత్మకు రక్షణ కావాలి అనుకున్నాను నేను. నా ఆత్మకు రక్షణని తెలిసింది కూడా నేను హిందూ గ్రంథాల్లో చదివినప్పుడు నాకు చరిత్రలు కొంచెం నాకు నేను చదివాను, ఖురాను, భగవద్గీత ఇవన్నీ కూడా కొన్ని చదివాను. ఆ చదివినప్పుడు నాకు నేను పరిశోధిస్తూ పరిశోధిస్తూ వస్తున్న సందర్భంలో ఈ బైబిల్ నాకు ఈ ప్రభువుని నేను కొంచెం తెలుసుకోవటం జరిగింది. ఈ ప్రభువుని తెలుసుకున్న తర్వాత ఈ బైబిల్ చదవటం నేను ప్రారంభించిన తర్వాత ప్రాణం పెడతాడని, యేసు ప్రభువారు ప్రాణం పెడతాడని, ఎవరి కొరకు? తను తాను ప్రాణం పెట్టుకునేవాడు కాకోకుండా అందరి కొరకు ప్రాణం పెడతాడంట. ఈయన జన్మ నేను పరిశోధించుకున్నాను, ఈయన మరణం నేను పరిశోధించుకున్నాను, ఈయన వచ్చిన ఆ విధానాన్ని పరిశోధించాను.
ఇవన్నీ నేను చూశాను. నేను ప్రభువుని ఊకినే నమ్మలేదండి. ఈ బైబిల్ కూడా నేను ఊకినే తీసుకోలేదండి. యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, నాకు అవి ఇష్టం ఉండలేదు. ఈ క్రైస్తవులు కొంతమంది హిందూ గ్రంథాలు పట్టుకొని రకరకాలుగా మాట్లాడుతూ రకరకాలుగా బోధిస్తున్నారు. నేను అదే చెప్తున్నాను వాళ్ళకి, హిందూ గ్రంథాల గురించి మీకెందుకయ్యా, పరిశుద్ధ గ్రంథాన్ని బోధించండి, యేసుప్రభువును ప్రకటించండి, పాపిని రక్షించండి అని చెప్తున్నాను నేను కొంతమందికి. ఏమండి, చరిత్రలు తెలుసు, చదివాను. అయితే మనం మన మాటల వల్ల ఎవరో మనోభావం దెబ్బతీయకూడదు. యేసుప్రభువారిని యేసుప్రభువారిని తెలుసుకున్న తర్వాత, ఈ పరిశుద్ధ గ్రంథం నాకు దొరికిన తర్వాత నేను కొన్ని చదివాను. ఇందుట్లో ఏంటి చదివిందంటే, యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము మూడో వచనంలో, మూడు పది వచనాల్లో మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటే అక్కడ కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. స్తుతి వస్త్రం అని, ఉల్లాస వస్త్రం అని, రక్షణ వస్త్రం అని రాయబడి ఉన్నాయి. అవునండి, స్తుతి వస్త్రము, ఉల్లాస వస్త్రము, రక్షణ వస్త్రము. అప్పుడు నాకు దొరికిన ఆన్సర్ ఏంటంటే, ఈ వస్త్రాల వలన నాకు సంతోషం కలగలేదు, నేను వేసుకున్న ఈ వస్త్రం వలన నాకు సంతోషం కలగలేదు, నేను వేసుకున్న ఈ మాల వలన నాకు ఆనందం దొరకలేదు, కానీ ఈ రక్షణ వస్త్రం ప్రాణం పెట్టాడు. ప్రకటన గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది ఏంటంటే, యేసు గొర్రెపిల్ల గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుకుకొనిరి అని రాయబడి ఉంటుంది. ఏమండి, ఆయన రాకడలో ఈ ప్రభు యందు విశ్వాసం కలిగిన వారందరూ కూడా, ఆయనతో ఉన్న బిడ్డలందరూ కూడా, అందరూ కాదండి, అందరూ కాదు, యేసు ప్రభువారిని నమ్మిన వాళ్ళందరూ పరలోక రాజ్యం పోరు. మీరు అనుకుంటున్నారే, నేను యేసు ఈ క్రైస్తవుల గురించి కూడా చెప్తున్నాను ఈ మాట. యేసు ప్రభువారిని నమ్మినోడల్లా పరలోక రాజ్యం చేరడు. ఇంకో విషయం చెప్పమంటారా? నువ్వు ప్రార్థన చేసి పాపం చేస్తుంటే, బైబిల్ చదువుతూ పాపం చేస్తుంటే, ఉపవాసాలుండి పాపం చేస్తుంటే, చక్కని పాటలు పాడి పాపం చేస్తుంటే, మళ్ళీ పైకి భక్తుడుగా నటిస్తుంటే, వాడు శావకుడైనా విశ్వాసైనా నరకానికే, నరకానికే. అందుకని ప్రభు అంటాడు ఒక మాట మత్తయి సువార్తలో, ప్రభువా ప్రభు అని పిలుచువాడు ప్రతివాడును పరలోక రాజ్యమును చేరడు, నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే. దేవుని పిల్లారా, ఈ మాటలను ఎందుకు చెప్తున్నానంటే, అందుకని ఈ రక్షకుడు నేను అంగీకరించాల్సి వచ్చిందండి. ఆత్మను రక్షించేవాడు కనుక ఈయన, శరీరాన్ని రక్షించేవాడు కాదు, ఆత్మ రక్షించేవాడు ఈయన. ఈ బైబుల్ ఆత్మ రక్షించే బైబుల్. నిన్ను నరకంలో పడకోకనా, పరలోకము నడిపించే పరిశుద్ధ గ్రంథం బైబిల్. అందుకనే నేను ఆయన అంగీకరించాల్సి వచ్చింది. లేకపోతే నేను ఈయన్ని అంగీకరించాల్సిన పనే ఉందండి. ఆయనలో పాపం లేదని చూశాను, ఆయన జన్మరాహిత్యం చూశాను, ఆయన మరణ యొక్క శిలువ త్యాగాన్ని చూశాను. భక్తి వేరు, రక్షణ వేరు. భక్తి వేరు, రక్షణ వేరు. ఈ లోక ఈ లోకములో నువ్వు వేసుకునే వస్త్రాల వల్ల నువ్వెంత భక్తి అయినా చేసుకో, కానీ నీ ఆత్మకు రక్షణ లేకపోతే మాత్రం తప్పనిసరిగా నువ్వు వెళ్ళే గమ్యం ఏంటో ఆయనకి తెలుసు, నీ మార్గం ఏంటో ఆయనకి తెలుసు. ప్రభు చిత్తమైతే మరలా మీ మధ్యకు వస్తాను. దేవుని నడిపింపును బట్టి మరలా మీ మధ్యకు వచ్చి ఈ మాటలు పంచుకుంటాను.